ఉప్పు చింతపండు ఊరిలో నుండగా కరువుదేల వచ్చి కాపులార తాలకంబెరుగరో తగరంబు నెరుగరో విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు చింతపండు లాంటి కనీసపు తిండి పదార్థాలు ఊళ్ళో సంపన్నులు రైతుల ఇళ్లల్లో ఉన్నాయి కదా, మరి కరువెట్లా వచ్చింది అని ప్రశ్నిస్తూనే తానే అందుకు పరిష్కారం చూపిస్తున్నాడు వేమన. ఎట్లా? తాళకం తగరాలతో బంగారం తయారు చేసి వాళ్ల మొహాన కొట్టండి, వాళ్ళ ధనదాహం తీరుతుంది, జనం యాతన తగ్గుతుంది అని. చరిత్రలో రాయలసీమలో వచ్చిన కరువులను గమనిస్తే అదో పెద్ద గ్రంథం అవుతుంది. కరువులను తట్టుకోలేని రైతుల కోసం రసవాద విద్యను రంగం మీదకి తెచ్చాడు వేమన. తగరం అంటే మెత్తని లోహం, ఇంగ్లీష్లో టిన్ అంటాము. దీనిని వంగ, సత్తు, తమరం అని కూడా అంటారు. తగరము వాడి చేసి వెడతాపసి నాకడ వీరగాడుగా పొగడెదెను అని ఒక ప్రయోగం. తగరాన్ని తేకపరిచినట్టుగా పనికిమాలిన బైరాగిని నా ముందర పరాక్రమవంతుడిగా ప్రశంసిస్తున్నావు అని అర్థం. తగరం బలహీనంగా ఉంటుందని. తాళకాన్ని గైరికము, హరిదళం, ఎల్లో ఆర్పిమెంట్ అంటారు. రసాయనిక శాస్త్ర పరిభాషలో చెప్పాలంటే ఆర్సనిక్ సల్ఫైడ్ అంటారు. తగరం, తాళకం రసవాద ద్రవ్యాలన్నమాట. ఈ రెండింటి రసాయనిక సంయోగం వల్ల బంగారు రంగుతో ఓ తేలికపాటి లోహం తయారవుతుంది. ఫూల్స్ గోల్డ్ అంటారు ఇంగ్లీష్లో దీన్ని. కొన్ని తక్కువ రకం లోహాలను రసాయనిక చర్య ద్వారా బంగారంగా మార్చవచ్చుననే నమ్మకం భారతదేశంలోనే కాదు, ఇతర దేశాల్లోనూ ఉండేది. దీనిని తెలుగులో రసవాదమని, ఇంగ్లీష్లో ఆల్కెమీని అంటారు. పదిహేడవ శతాబ్దంలో దొంగ సన్యాసులు గోసాయిలూరి బంగారం తయారు చేస్తామని ప్రజలను ప్రలోభపెట్టి మోసం చేసేవారు. వేమన దృష్టిలో బంగారం మీద కంటే ప్రజల కరువు తొలగించడంపైనే ఉండేది. సంపన్నులు తిండి దినుసుల్ని అక్రమంగా నిల్వ చేసి ప్రజల ఉసురు పోసుకుంటున్నారు. వారి మోసాన్ని మోసంతోనే కొట్టాలి. దానికి కృత్రిమ బంగారమే సాధనం. అప్పటికి వేమనకు తట్టిందది. వారి ఇళ్ల మీద దాడి చేయండి అని పిలుపునివ్వలేదు. ఎందుకంటే వేమన తత్వంలో అది లేదు. ఇది ఈ పద్య సారాంశం.